Hello guys, welcome back to Telugu village vlogs. ఈరోజు వీడియో వచ్చేసి అన్నదాన కార్యక్రమం ఉంది, దాని గురించి అన్న చెప్తాడు.
తీసుకోవాలి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది వచ్చేసి బిలాల్పూర్ గ్రామం, మండల్ కోయేరు. క్రాంతిసేన యూత్ ఆధ్వర్యంలో కూర్చున్నటువంటి గణేశుడు ఈ రోజుకి ఆరు రోజులు అవుతుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూర్చున్నాడు. ఇప్పటికీ పద్దెనిమిది సంవత్సరాల నుండి కంటిన్యూగా ఈ క్రాంతిసేన యూత్ ఘన విజయం సాధిస్తూ ఈ ఈ యొక్క ప్రో ప్రోగ్రామ్ని, గణేష్ యొక్క నిమజ్జనాన్ని అతి ఉత్సవంగా జరుపుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ రెండు వేల ఇరవై నాలుగు నాటు కూర్చునబెట్టినటువంటి గణేశునికి ఈ రోజుకి ఆరు రోజులు కంప్లీట్ అవస్తుంది. దానివల్ల పదకొండో రోజుకు మాకు నిమజ్జనం ఉంది. ఆ తొం ఆ సందర్భంగా ఈరోజు మేము అన్నదాన కార్యక్రమం అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమానికి ఊరు గ్రామ పెద్దలు కానీ గ్రామ పిల్లలు పెద్దలు భారీ ఎత్తున వచ్చేసి విజయవంతం చేస్తారు. దాని గురించి ఈరోజు మేము అన్నదాన కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా చెప్పిన విధంగా ఆల్రెడీ మేము అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసినాము. ఇక్కడ మా యూత్ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా అందరం కూడా కూరగాయలు కట్ చేస్తున్నాము. ఈరోజు అన్నదాన స్పెషల్ ఏంటంటే మొత్తానికి అన్నదానానికి చేయాల్సినది ఏమేమి అయితే ఉంటాయో ప్రసాదాలు ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మేము ప్రిపేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి. డియర్ ఫ్రెండ్స్, మేము ఏదైతే ప్రోగ్రామ్ చేస్తున్నామో మాకు అన్న వచ్చేసి బుష్ అన్న వంటల మాస్టర్. మేము ఎప్పుడైతే వినాయక చవితి స్టార్ట్ చేసినామో అప్పటి నుంచి మాకు కంటిన్యూగా అన్నదాన కార్యక్రమంలో వంటలు చేయించడంలో చాలా ఉపయోగపడతాడు. మంచి టేస్టింగ్ వంటలు చేస్తాడు. ఇంకెవరైనా కావాల్స్తే అన్నను రిక్వైర్ చేస్తాం, మేము నంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము. మంచి వంటలు మాత్రం చాలా బాగా చేస్తాడు. పెళ్ళిళ్ళు కానీ పేరెంటాలు కానీ ఏవైనా కూడా మంచిగా చేస్తాడు. కాబట్టి ప్రతి దావత్ ఏదున్నా సరే మా యూత్ తరపున కానీ బిలాల్పూర్ విలేజ్లో కానీ అన్నతోటే చేయించుకుంటాం మేము. ఎక్కువ బాగా చేస్తాడు. అన్న పేరు వచ్చేసి ఖుషి, బాగా చేస్తాడండి.
అన్నతో వస్తాడు మళ్ళీ.
అన్న ఒకసారి మాట్లాడన్న. ఇక్కడ పెట్టుకుని మామూలు అక్కడ చూడు,
ఇట్లా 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 అట్లా ఏమన్నా మాట్లాడు అంతే కదా, రికార్డ్ ఆడైతుంది.
ఇట్లా పెట్టుకో అంతే.
అదే అదే చెప్పాలి, ఏం చెప్పాలి చెప్పు.
ఏ ఏమన్నా చెప్పు చెప్పండి.
ఈ వంటలు ఇట్లా బాగా చేస్తారు. ఈ పద్దెనిమిది సంవత్సరాలు పిల్లలు
అరే నువ్వు చెప్పు. పద్దెనిమిది నుంచి మాకే ఇస్తారు ఈ ఆర్డరు.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి పిల్లలు చాలా కష్టపడి ఆర్డర్లు మాగేస్తారు, మంచిగా కమ్యూనిటీ మీద వంటలు చేపిస్తారు.
ఆర్డర్లు మాకే ఇస్తారు.
భారీ ఎత్తున వినాయకుడిని నిమజ్జనం వినాయకుడిని నిమజ్జనం చేస్తారు.
భారీ ఎత్తున వినాయకుడు ఉంటాడు ఊళ్ళో. ఫస్ట్ ఇదే నంబర్ వన్ స్టేజ్లో ఉంటారు పిల్లలు.
నెంబర్ వన్ స్టేజ్లో ఉంటారు. కోలాటం కూడా మంచిగా
కోలాటం, డ్యాన్సింగ్, యూత్
కలిసికట్టుగా ఉంటారు. ఉమ్మ అందరు కలిసి ఉంటారు.
మొత్తం కలిసిమెలిసి కులమత భేదం లేకుండా మొత్తం.